డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేమి పైకోన గట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం వాదశాస్త్రం వారు కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధాన్యాలు అలానే పెళ్ళిళ్ళు కాని వాడికి పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దానిద్ర రేఖ కన్నా దురుగులో ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్ట రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టి ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈ రోజు టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కోటమితో ఉన్నట్టు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అంటే మనం ఒకసారి చూద్దాం వివరణ చూస్తాము అయితే ఈ కుజుడి మార్పు వలన ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి వృచ్చిక రాశి ఈ యొక్క వృచ్చిక రాశి వారికి ఎలా ఉంది కుజుడు మనకి ఏదైతే కర్కాటక రాశి నుంచి మిథున రాశికి రావడం జరుగుతుందో ఈ ఎనకంజు కుజుడు అనడం వల్ల మనకి ఈ యొక్క వృచ్చిక రాశి వారికి ఎనిమిదవ స్థానంలో కుజు పగమాడు ఉంటారు ఎవరైతే ఈ యొక్క రుచిక రాశులు జన్మించేటువంటి వారు ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ రెండో తారీఖు వరకు రుచిక రాశిలో జన్మించే వారు అందరికీ కూడాను వాళ్ళకి కుజు దోషం అనేది ఖచ్చితంగా వస్తుంది ఎనిమిదవ స్థానంలో కుజుడు అంటే వారికి గనక గోచార ప్రకారంగా శని భగవానుడు కానీ గురు భగవానుడు కానీ వాళ్ళ శుభ దృష్టి ఉంటే గనక దోషం పెద్దగా పరిగణించరు లేకపోతే మనకి పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో జనవరి ఇరవై ఒకటి తర్వాత ఏప్రిల్ రెండో తారీఖు వరకు జన్మించేటువంటి సంతానం పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వృచ్చిక రాసులు జన్మించి ఉంటే కనుక వారు కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి పరిహారాలు చేస్తున్నట్లయితే మరీ మంచిది అయితే ఈ యొక్క పరిహారాలు ఈ యొక్క హోమాలు ఈ యొక్క కుజుని జపం కూడా చేయించుకోవడం ద్వారా వారి మీద ఈ కుజునికి సంబంధించినటువంటి శాపం కుజునికి సంబంధించినటువంటి ఏదైతే అశుభ దృష్టి అన్ని కూడా తొలగిపోతాయి అయితే ఆల్రెడీ జన్మించి వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే పెళ్లిళ్ళు కానిటువంటి వారు వృచ్చిక రాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఈ ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా ఉండడం మంచిది ఏప్రిల్ లోపల పెళ్లిళ్ళు చేసుకున్నట్లయితే రుచిక రాశిలో జన్మించినటువంటి వారు ఏప్రిల్ లోపు పెళ్లిళ్ళు చేస్తున్నట్లయితే గనక అంటే ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో పెళ్లిళ్ళు చేస్తున్నట్లయితే అందులో స్త్రీలైనా పురుషులైనా సరే ఎనిమిదో స్థానాల కుజుడు ఉంటాడు కాబట్టి మీ మీద శుభదృష్టి గురువు గనక గోచార ప్రకారంగా ఉన్నట్లయితే పర్వాలేదు లేకపోతే మీ యొక్క దశ అందరూ కుజుడైనట్లయితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు ఎలా అంటే పెళ్లిళ్ళు చేసుకుంటే అవి జీవితకాలం బాంధవ్యంతో పాటు ఉండేలా అయితే కొంతమేర కనిపించట్లా వచ్చేటువంటి స్త్రీ పురుషు గాని అంటే మీరు భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో కనుక శని భగవానుడు అలానే గురు భగవానుడు మీకు మంచి స్థానంలో ఉండేసి వారి యొక్క శుభ దృష్టి ఉన్నట్లయితే పర్వాలేదు కానీ ఆ కూడా లేకపోతే కనుక ఖచ్చితంగా మీకు కుజదోషం కూడా వస్తుంది కాబట్టి ఈ మాసాల్లో పెళ్లి చేసుకోకపోవడం వలన మంచి జరుగుతోంది అప్పుడు ఎప్పుడంటే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా కొంతమేర మీ పని మీరు చేసుకుంటూ ఎక్కువ ఎసులుబాటు కాకుండా అంటే ఈ గ్రహాన్ని ఉన్నటువంటి ఉన్నతం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేందుకు మనం చివరిలో పరిహారం నిమిత్తం కూడా చెప్తాను కాబట్టి ఆమె పరిహారం చేసుకుంటే చేసుకుంటే కొంతమేర బాగుంటుంది కాకపోతే ఎనిమిదో స్థానంలో కుచుడుంటారు కాబట్టి అన్ని విషయాల్లో ఆచి చూచి అడుగు వేయండి మరీ మంచి జరుగుతుంది ఎవరైనా మీకు దూర బంధువులు డబ్బు తీసుకొని ఉంటే ఆ డబ్బు కూడా వచ్చేలా లేదు కాబట్టి ఎవరికైనా రగాదాలు గొడవలు కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే కనుక అవి కూడా చుక్కేదిరేలా ఉంటుంది కాబట్టి ఆచి చూచి ముందడుగు వేస్తే మరీ మంది జరుగుతుంది కాబట్టి ఈ మేర చిన్నపాటి పరిహారాలు చూసుకోండి కొంతమేరైనా మీకు వెసులుబాటు జరిగే ఉంటుంది మేర ప్రయత్న రూపంగా ఈ పరిహార నిమిత్తం ఏంటంటే అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకిప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిహన రాశికి వెనుకజుల్లో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకజుల్లో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూముల్లో బాగుండేలాగా అలాంటి ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిట్టుబాటు పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి రాసి మనం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నీతులు అయ్యేదానికి బాగుంటుంది అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సార్ మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతి మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాలలో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు ఏదైనా మనక ముదురు పెట్టుకోవడం మగవారు ఏదైనా కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశిలో మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్కలు బజార్ కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయన్నమాట ఆ కుక్కలు కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చినా పెళ్లి కాదు వాళ్ళు ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి వచ్చిన తేనైతే కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి అయితే వచ్చినలు కాకుండా ఉండేటువంటి దాపర్ లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసింది కాబట్టి ఒకవేళ దొరక కక్షాన మీకు చెరపు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ నట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకి తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి రుమ్మతలు కూడా తొలగిపోయే ఎక్కువ అవసరంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడి ఒక దశ కావచ్చు కుజుడి అంత దశ కావచ్చు నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజుడు దశ ఉన్నా కుజుడు అంత దశ ఉన్నా కుజ దోషం కనుక బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజు నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైనా నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి ఎర్ర కందులు ఎర్ర కందిపప్పు అంటారు ఇవి దొరికినా మన మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి కనుక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రాములు కందులు గనక అక్కడ కుజ కుజ గ్రామం మీద గనక ఉంచడమైన అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని మనకి ఆరంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే బాధల పప్పుతో చేసినటువంటి జ్యూస్ అలానే మనకి ఏదైతే దానిమ్మ పురుషులు అంటామో ఆ చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరువు రసం ఇవన్నీ కూడా కలగలుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే కనుక ఏవైతే మీకు సమీప ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కుజ దోషంతో బాధపడుతుంటే కనుక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్న వాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుడు నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు కాబట్టి ఈ పటపంచ పెళ్లి కావలేదా లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలా మనకి కుజి దశి ఉంది కుజ అగ్రదశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథుల రాశి కుజగ్రహం అనేది మీకు మంచి సురదృష్టితో ఉంటుంది అనమాట మిదున్ ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ ఉన్నకి మిథున్ రాసులు కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది కాబట్టి అందరూ కూడా ఈ రాశి వారు ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడు నుంచి వచ్చేటువంటి పరిహారం ఆవాలనుకుంటున్నాం ఇంట్లో దొరుకుతామంటే మనకి సామాన్లు వాడుతూ ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాటిని రెగ్యులర్గా వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లరవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరు ఒక ధాన్యం రాకులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాలు కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ధ్వజస్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నిర్మించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనసు సమర్పించుకొని ఐదు నాలుగు కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే అంటారు ఈ పల్లెటూరు వీళ్ళైతే బొడ్లాయన ఉంటుంది ఈ బొడ్ రాయ్ దగ్గర ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు అనుకుంటా బాధంలోపు కూడా అక్కడ వచ్చు బాధ అక్కడ ఆ బొడ్ల కావచ్చు రామాదేవి అమ్మవారి దగ్గర కావచ్చు ఈ గొడరాగ్గర పెట్టినట్టు మీకు మంచి జరిగేదానికి మీరు దోషాలన్నీ అయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారం చేసుకుని ఈ రాశి వారి అదృష్టం అందరికి కూడా పెళ్ళిళ్ళు అవ్వాలి పెళ్ళిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా ఉద్యమం అవ్వాలనుకుంటే గనక ఈ కుజి దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారం చేసుకుంటే మరి మంచిది ఇంకొక ఇంకో రోజు అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెల కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి నవగ్రహాలు గ్రహానికి అలానే మనకి కుజగ్రహం సమీప దూరంలో లేకపోతే గనక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పొందు మీరు అభిషేకం చేసుకోవచ్చు అంజీలు బాదం కలిగినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగలైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా లేదానికి ఆస్కారం కనిపిస్తా ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ ద్వారా అందరికీ చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరు చేయటం రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైన నల్లవైన బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాసి గ్రాములు గసగసాలు ఒక యాసి గ్రాముల జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు మనకి సీడ్ ఈ మనకి మన పచ్చరి షాపులలో కానీ లేకపోతే షాపులు దొరుకుతాయి ఈ చిక్కులు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజు ఒక రెండు మూడు స్మూన్ చప్పుడు తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పారేటువంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజ దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ కుజ దోషానికి సంబంధించింది గాని ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా మీకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగి ఉంటుంది కాబట్టి చెట్టున్నటువంటి ఆవాలు గసగసాలు బాదం ముప్పు వీటన్ని మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ రుమకలన్నీ ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ వారు కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై